Hi hello welcome back to creative living. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి kakarakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలను ఇలా కట్ చేసుకొని వీటిని ఉప్పు వేసిన మజ్జిగలో హాఫ్ అన్ అవర్ పాటుగా బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇలా నానబెట్టుకోవడం వల్ల మజ్జిగలోకి కాకరకాయలో ఉన్న చేదంతా దిగిపోతుంది. ఇప్పుడు వీటిని గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా పిండేసుకున్న కాకరకాయ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయలు బాగా మెత్తపడేంత వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఈ kakarakaya fry ఇంకో విధంగా కూడా చేయొచ్చు. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి కారాన్ని చల్లుకొని ఇక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే నెలంతా నిల్వ ఉంటుంది. కానీ ఈ kakarakaya fry మటుకి మనకి ఒక్కరోజే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కాకరకాయ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం పొడిని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే kakarakaya fry ఇది రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.